Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈ మధ్యకాలంలో నేను అస్సలు వీడియోస్ చేయట్లేదు. ఎందుకంటే పిల్లలు వచ్చారండి. అమ్మాయి వాళ్ళు, మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, అబ్బాయి అందరు ఫ్యామిలీస్తో వచ్చారనమాట సమ్మర్కి. అయితే ఇంక అందువల్ల అదేమిటి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదులేండి, ఇక అందువల్ల వీడియోస్ చేయలేదు. ఈరోజు వీడియో ఏంటంటే, మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నానండి. అందుకని ఈ మామిడికాయలు ఇంకా బాగా పక్వానికి అయితే రాలేదు. అయినా సరే ఇంకా ఏదైనా ఎక్కడన్నా ఒక కాయ అలా వచ్చి ఉంటుంది కదా, ముందు పడ్డ కాయల్లో అవి కొంచెం బాగా తయారైన కాయ ఉంటే కొయ్యమని చెప్పాను మా బాబుని. ముంజికాయలు అయిగోనండి, అక్కడ తిన్నారనమాట మా పిల్లలు ఆ తాటి చెట్లు ముంజికాయలు. అవి ముంజికాయలు. సపోటాలు కూడా కోసేసారులేండి, లేవు. అయితే ఇక్కడ ఉన్నప్పుడే కోసి తినేశారు. అయితే ఈ మామిడికాయలు కోసాడనమాట. అవన్నీ మాత్రం పక్వానికి రాలేదండి. ఇక ఎక్కడన్నా ఆ పక్వానికి వచ్చిన కాయలు ఒక 15 కాయలు 20 కాయలు మాత్రం తెంపుకొచ్చాడు. ఇంకా ఉన్నాయి. ఈ ఎండలో వద్దురా సాయంత్రం తెంపుదులే అని చెప్పంటే ఇక వచ్చేసాడనమాట. అయితే నేను ఇంక మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నానండి. నాకు హైదరాబాద్ అంటే ఎంత బాధ వెళ్ళాలంటే. ఇక్కడైతే మాత్రం ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం చాలా సంతోషం, అసలు నిద్ర కూడా పట్టదండి. రేపు ఇంటికి వెళ్తాననగా అంత సంతోషంగా ఉంటుందన్నమాట. అయితే బాగా మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి ఈ సమ్మర్కి. బీచ్కి వెళ్ళి వచ్చారు బాపట్ల. మరి ధృతి పాపది కేక్ కటింగ్ పుట్టినరోజు పండుగ కూడా ఇక్కడే జరిగింది. ఆ వీడియో నెక్స్ట్ పెడతానండి, ధృతి పాప కేక్ కటింగు. ఇంకా కాయలు అయితే ఇగో ఇవి మునక్కాయలండి, బాగా పడ్డాయి మునక్కాయలు కూడా. పైకాయలన్నీ ముదిరిపోయినాయి. పచ్చడి పెట్టుకోవటానికి మాత్రం బ్రహ్మాండంగా పనికి వస్తాయండి. ఇవి కింద కింద ఉన్న కాయలే కానీ పైన మాత్రం బాగా ముదురు కాయలు ఉన్నాయన్నమాట. కాయలు తయారయ్యి అవ్వకుండా ఉన్నాయి. ఇదిగో ఇట్లా ఉన్నాయన్నమాట.
నాన్న ఖర్చుతో పాటు రూపీస్కే ఇచ్చారు.
ఇప్పుడు ఈ కాయ ఎట్టలేదన్నా ఇంకొక 20 రోజులైనా ఉంటే కానీ బాగా లావు అవుతుంది అనమాట.
అండ్ ముఖ్యంగా పబ్లిక్ కూడా దగ్గర కిటకిటలాడిపోతున్నారు. మార్నింగ్ 10:30 11 అవుతున్నా సరే.
కాయ బాగా పక్వానికి రాలేదు. అయితే అయినాయిలేండి, ఒక రకంగా అయినవి కూడా తెంపుకొని వెళ్ళిపోతాము. ఇంకా తర్వాత సంగతి తర్వాత. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.